అలాగే టూరిజం, టూరిజంలో కూడా కేంద్రం నుంచి చాలా సపోర్ట్ ఉంది. అందుకని టూరిజం మినిస్టర్ గారిని కూడా రేపు వెళ్ళి కలవాలని చెప్పి కూడా మరి వారిని రిక్వెస్ట్ చేస్తాం. ఎందుకంటే మనకి ఇక్కడ బ్యాక్ వాటర్స్ ఉన్నాయి. ఈ బ్యాక్ వాటర్స్ కూడా మనం టూరిజం కింద చాలా అద్భుతంగా ఉపయోగించుకోవచ్చు. కేరళలో ఇవాళ టూరిజం పెరగడానికి కారణం బ్యాక్ వాటర్స్. ఆ బ్యాక్ వాటర్ టూరిజం కానీ డెవలప్ అయితే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మత్స్యకార సోదరులందరికీ ఎంప్లాయ్మెంట్ వస్తుంది. అలాగే ఇంకా చాలా రంగాలు ఇక్కడ డెవలప్మెంట్ అవడానికి అవకాశాలు వస్తాయి. కాబట్టి వీటన్నిటిని కూడా రేపు సెంట్రల్ మినిస్టర్ని అందరినీ కూడా కలుసుకుని Machilipatnam కావాల్సినటువంటి అవకాశాన్ని కూడా అడగాలని చెప్పి నిర్ణయించుకున్నాం. ఇవాళ ఈ టీం రావడం కూడా ఒక శుభపరిణామం. ఫిషింగ్ హార్బర్ స్టార్ట్ చేశారు కానీ ఇంతవరకు కేవలం అంచనాలు పెంచారు. రెండు వందల నలభై కోట్ల నుంచి నాలుగు వందల యాభై యాభై కోట్లు పెంచారు తప్ప అడుగు ముందుకెళ్ళింది లేదు. ఇమ్మీడియట్గా దాన్ని కూడా త్వరలో నేను మినిస్టర్ గారిని కూడా రిక్వెస్ట్ చేశాను. మనకి ఆర్ఎండ్బికి సంబంధించినటువంటి మినిస్టర్ గారు కూడా వస్తున్నారు. ఇండస్ట్రీస్ అండ్ ఆర్ఎండ్బికి సంబంధించినటువంటి మినిస్టర్స్ కూడా ఇక్కడ రావడం జరుగుతుంది. జనార్దన్ రెడ్డి గారిని Machilipatnam పోర్టు, అదేవిధంగా ఫిషింగ్ హార్బర్ కూడా ఒక వన్ వీక్ టెన్ డేస్లో వారు కూడా వచ్చి ఇమీడియట్గా దీన్ని టేకప్ చేయడానికి, పరుగులు పెట్టించడానికి కార్యక్రమాలు కూడా తీసుకోవడం జరుగుతుంది. దీనికి అందరూ కూడా సహకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ నమస్కారాలు.